అందరికీ నమస్కారం అండి. ఇది పేడ రంగు కల్లాపు ఎలా వేయాలో చూపిస్తున్నాను. ముందుగా మనం వాకలు తుడిచేసుకున్నాక వాటర్ వేస్తాం కదా, వాటర్ అంతా జిమ్మేసిన తర్వాత ఈ కలరు పేడ రంగు ఉంటుంది కదా, అది కొద్దిగా కట్ చేసుకొని ఇలాగా అక్కడక్కడ కొద్దిగా పౌడర్ అలా జిమ్ముకుంటూ ఉండి తర్వాత చీపురుతో మొత్తం రబ్ చేస్తే మొత్తం ఇదంతా కవర్ అవుతుందండి. వాటర్లో వేసి అలా వేయలేము, వాటర్లో కలిపి నీళ్ళు చిమ్మాలి అంటే అవ్వట్లేదు అనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇదొక విధానం పేడ రంగు వేసుకోవడంలో. ఇదిగోండి పేడ రంగు వేసి ముగ్గు వేసాను చూడండి. ఇవాళ శుక్రవారం కదా, లక్ష్మీ గీతలు వేసి కలగ పువ్వులు వేసి ముగ్గు వేసాను. చాలా బాగా వచ్చింది ముగ్గు కూడాని. ఇక్కడ ఎక్కువగా పేడ రంగుతో ఇలా వేసుకుంటూ ఉంటారు. మంగళవారం, శుక్రవారం, సోమవారం అలా ఎవరికి నచ్చిన టైంలో వాళ్ళు వేసుకుంటూ ఉంటారు. గోరింటాకు ఉంది, మా అత్తయ్య వాళ్ళ దొడ్లో గోరింటాకు ఉంది. అది కోసుకొని నేను ఇలాగ రుబ్బుతున్నాను. పిల్లలు అందరూ ఉన్నాం కదా, మా మరిది గారి పిల్లలు, మా పిల్లలు, పక్కన ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు, పిల్లల ఫ్రెండ్స్, వాళ్ళు అందరం పెట్టుకోవచ్చని రుబ్బుకున్నాము. ఇదిగోండి ఇలా రుబ్బుకుని ఒక బౌల్లో తీసుకున్నాను. తీసుకుని అందరం పెట్టుకున్నాం అనమాట చేతులకి. ఇదిగోండి ఫోటో. అందరం పెట్టుకున్నాక ఒక్కొక్కరు ఒక్కో టైంలో తీసారు పిల్లలు, అందుకే అందరి కలిపి తీయలేదు. ఇలాగ పువ్వుల జడ వేసి, పువ్వులు ఎక్కువగా ఉన్నాయి, సవరం వేసి పువ్వుల జడ వేసి మా అమ్మాయి మా అమ్మాయి ఫ్రెండ్కి వేసాను. తర్వాత ఇక లిల్లీ పువ్వులు, ఇవేవో అంటారు కదా, వీటి పేరైతే నాకు తెలియదండి. ఈ పువ్వులు పూసినాయి ఇవాళ. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.